జింబాబ్వే పర్యటనలో భారత్ బోణి కొట్టింది. తొలి మ్యాచ్లో అనూహ్య పరాజయాన్ని చవిచూసిన శుభ్మన్ గిల్ బృందం రెండో టీ ట్వంటీలో పంజా విసిరింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ చేసిన శతకం అనేది నిజంగా భారత క్రికెట్ చరిత్రలో ఒక మైలురాయి అని చెప్పొచ్చు. నలభై ఏడు బంతుల్లోనే వంద మార్క్ వంద పరుగుల మార్కును అందుకోవటం గ్రేట్ అని చెప్పుకోవాలి. అయితే మొదట బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేసింది. అయితే ఇక అభిషేక్ శర్మ ఏకంగా ఎనిమిది సిక్సర్లు ఏడు ఫోర్లతో చెలరేగిపోయాడు. ఈ క్రమంలో అభిషేక్ శర్మ ఇప్పటి వరకు సాధించని ఒక అద్భుతమైన రికార్డును సాధించాడు. అదేంటి అంటే హ్యాట్రిక్ సిక్సర్లతో సెంచరీ చేసిన ఏకైక భారత బ్యాటర్గా అభిషేక్ చరిత్ర సృష్టించాడు. ఇదే తరహా రికార్డును గిల్ సాధించాడు. అయితే గిల్ హ్యాట్రిక్ సిక్సర్ సిక్సర్లతో డబుల్ సెంచరీ బాదాడు. భారత్ తరఫున తక్కువ ఇన్నింగ్స్లోనే తొలి తొలి టీ ట్వంటీ శతకం సాధించి బ్యాటర్గా అభిషేక్ రికార్డు నమోదు చేశాడు. ఎప్పుడైతే అభిషేక్ సెంచరీ కొట్టాడో దాదాపుగా మూడున్నర నిమిషాల పాటు, అంటే నిజం చెప్పాలి అంటే వన్ ఎయిటీ సెకండ్స్ వరకు కూడా మైదానం అంతా కూడా చాలా అత్యధిక సౌండ్స్తో అభిషేక్ భారత్ అంటూ మైదానం దద్దరిల్లిపోయింది. సాధారణంగా పెద్ద పెద్ద స్టార్స్ ఈ రకంగా సెంచరీలు బాదితే ఈ రకమైన సౌండ్ హడావిడి ఉంటుంది. కానీ అభిషేక్ కొట్టిన హండ్రెడ్తో ఒక్కసారిగా జింబాబ్వే అంతా కూడా షేక్ అయిపోయింది భారత నినాదాలతో. అయితే ఆ సమయంలో కామెంటేటర్లు కూడా కొంతమంది ఇది చాలా అరుదైన ఘట్టమని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఇక భారత జట్టు ఆటగాళ్లు, స్టాఫ్ బృందం అందరూ కూడా స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చి తన సెంచరీకి కదం తొక్కారు. ఇక భారత అభిమానులైతే ఉవ్విళ్ళు ఊగారు. భారత్ భారత్ అంటూ, విశ్వ విజేత అంటూ పెద్ద పెద్ద నినాదాలతో అదరగొట్టేశారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.